హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేను షూటింగ్ వెళ్ళిన ఫ్రెండ్స్, అక్కడ లొకేషన్ అంతా మీకు చూపిస్తున్నా చూడండి. సాయి ధర్మ తేజ చిరంజీవి అల్లుడు ఈ సినిమాలో నటిస్తున్నాడు. ఈ లొకేషను తీస్తున్న ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో. బంగారం భూమిలోకి తీస్తున్నట్టు తోడినట్టు చూపిస్తుంది. గన్లు బంగారం ఉంటుంది లోపట, అలాగెళ్ళి తీస్తుంటారు అనమాట. ఆ షాట్ అనమాట ఇది. ఇక్కడ ఫైట్ షాట్ కూడా ఉంటుంది. బంగారం బాయిలకి తోడినట్టు తీసుకుపోయినట్టు కార్మికులు అక్కడ వాళ్ళు మమ్మల్ని బాధ పెడుతున్నట్టు హీరో వచ్చి ఫైట్ చేస్తున్నట్టు ఉంటాయి. ఆ షాట్ మేము మొత్తం పెట్టలేదు, ఏదో కొంచెమే పెడుతున్నా చూడండి ఫ్రెండ్స్. మొత్తం షూటింగ్ రోజు అవన్నీ తీయనియరు, ఏదో కొంచెం తీస్తున్నా మీకోసము. అది షూటింగ్ రోజు మనం తీసినట్టయితే ఫోన్లు పలగొట్టేస్తారు, గుంజుకుంటారు. అందుకే ఇవి ఏదో కొంచెం తీసి మీకు చూపిస్తున్నా. అవి ఇట్లా హీరో ఉన్నప్పుడు తీయనియరు, ఏదో కొంచెం తీసి లొకేషన్ మీకు పెడుతున్నా ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో. అగో బావి లోతున్నట్టు కొడుతుంది బావి, కానీ ఉండదు, మోకాళ్ళ వరకే ఉంటుంది ఆ బావి. శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర ఫ్రెండ్స్ ఈ షూటింగు. అది చూడండి ఫ్రెండ్స్, తుక్కుగూడ శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర అక్కడ అవుతుంది షూటింగు ఫ్రెండ్స్. రాత్రి ఫైట్ షాట్ ఉండేది, బావి లోతు ఉండదు, ఇంతే ఉంటుంది. అట్లా అట్లా పెడతారు. అవి అది ఆ కనబడేది బావి, ఆ బావిలోకి వెళ్ళి బంగారం దొడుతున్నట్టు ఆ షాట్ పెడతాం అనమాట, పెడతారు వాళ్ళు. మేము అక్కడ ఫైట్ ఉంటుంది, మా ఫైట్ షాట్ ఉంటుంది. ఈ ఏంటంటే తొందర తొందర తీసేస్తున్న షాటు ఈ లొకేషన్ చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ లొకేషన్, బాగుందా? మీకు నచ్చితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద కొండలు గుట్టలు ఉంటాయి, అది కానీ కార్బోర్డ్ అవన్నీ కుండ, అవి పెద్ద రౌతులు కావు, అలాంటి తయారు చేసి పెడతారు ఫ్రెండ్స్. ఎలా ఉంది ఫ్రెండ్స్? క్రేన్లతో ఫైట్ షాట్ ఉంటుంది ఆడ, పెద్ద నైట్లో చేస్తాము, చూస్తే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. సినిమాలో చూడండి మీకు అర్థమవుతుంది. కానీ మీకోసం కొంచెం ఈ లొకేషన్ పెడుతున్నా చూడండి, బాగుంటుంది ఈ లొకేషన్ చూస్తే మీకు అర్థమవుతుంది. సినిమాలో మొత్తం అర్థమవుతుంది. అందులో లోపలికి పోయి బంగారం తోడుకొస్తారు, ఆడ ఫైట్ షాట్ ఉంటుంది. సేమ్ మన సల్మాన్ ఖాన్ ఒక సినిమా ఉంది, అట్లనే కేజీఎఫ్ ఒకటి సినిమా ఉంది అలాగనే, కానీ ఇంకా సూపర్ ఉంటుంది సినిమా ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, మీకు అర్థమైతే కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఎంతో కష్టపడి తీస్తున్న ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు అర్థమైతే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో చూడండి లొకేషన్, బాగుందా ఫ్రెండ్స్? కష్టపడి తీస్తున్న ఫ్రెండ్స్ మీకోసము ఒక్కసారి లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ లొకేషన్ ఎలా ఉందో. అక్కడ చూడండి బావిలు, ఆ బావిలలోకి వెళ్ళి లోపలికి వెళ్ళి బంగారం తీసుకొస్తారు. మేము కార్మికులము, మేము మోస్తుంటాము, మమ్మల్ని వచ్చి విలన్లు కొడుతుంటారు, మా కోసం హీరో కొట్లాడుతుంటాడు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీ దీంట్లో మీకు అర్థం కాదు, సినిమాలో చూడండి మీకు అర్థమవుతుంది. సైద్ ధర్మ తేజ చిరంజీవి అల్లుడు. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. బాగుందా ఫ్రెండ్స్? లైక్ చేస్తారని మరి మరి కోరుకుంటూ ఒక యాభై లైకులు రావాలని కోరుకుంటున్నా. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇగో కారు, అంటే కారు అంటే కారు కాదు, లారీ అది. దాంట్లో మేము వెళ్తామన్నమాట ఫైట్ షాట్కు. ఇక ఇంకా చాలా ఉంది చూపెట్టడానికి, ఇది కొంచెం కొంచెం తీసి చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఒక బావి, అలాగెళ్ళి బావిలోకి వెళ్ళి లోపలికి వెళ్ళిపోయి బంగారం తీసుకొస్తుంటాము. చాలా బాగుంది సినిమాలో చూడండి మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. అగో లోపలికి వెళ్ళి తోడుతుంటాము బంగారం అంతా, లారీలలో తీసుకెళ్తుంటాము. విలన్లు మమ్మల్ని వెంటారు వెంటాడు కొడుతుంటారు. లోతుండదు బావి ఒక అంతే, కానీ దూరంకి వెళ్ళి చూపిస్తారు. ఓ పెద్దగా అగో కారు ధ్వంసమైపోతుంది కారు. ఇగో చూడండి కారు ధ్వంసం చేసేస్తారు, మేము బాంబు బ్లాస్టింగ్ చేస్తారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి ఎలా ఉంది ఫ్రెండ్స్. అన్నీ డమ్మీ కార్లు, డమ్మీ లారీలు, అన్నీ డమ్మీ ఫ్రెండ్స్. మీకోసమే నేను లైక్ చేసి అండి ఫ్రెండ్స్, ఒక్కటి లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. అన్ని డమ్మీ కార్లు చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ ఎలా తయారు చేస్తున్నారో ఫ్రెండ్స్. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఎంతో కష్టపడి తీస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాగుందా ఫ్రెండ్స్? ఓకే, మీ Gantaraja.